నేను పవన్ కళ్యాణ్ గురించి అన్ని తెలుసుకుంటాక, ఆయన గురించి అన్ని తెలుసు నాకు, నేను తెలుసుకుంటా, కానీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
చెప్పవు. కళ్యాణ్ ఒక్కడేనిగా అంతేనా? ఆయన స్టైల్ నచ్చుతుందా, ఏం నచ్చుతుంది మొత్తం?
చెప్పిన కాక అరికాల నుంచి పైన వెంట్రుక దాకా పవన్ కళ్యాణ్ అంటే
వామ్మో తమ్మి, గంత పిచ్చా? ఏమన్నా చేసినావా ఆయన కోసం?
సినిమా టికెట్ ₹1,00,000 పెట్టాలని పోతావా?
ఏం చేయాలంటే అంటే ఏమన్నా చేస్తేనే పిచ్చుండాలి.
ఏమన్నా చేసినావు? పిచ్చి అట్లని కాదు, ఏమన్నా చేసినావా? నాకు ఇంత పిచ్చిందని చెప్పుకున్నావు ఎప్పుడన్నా?
ఎందుకు చెప్పుకోవాలా, అంత అవసరం ఏముంది?
అంతేనా తమ్మి?
అంతేకాక
వామ్మో, ఇట్లున్నావేం తమ్మి, నీ జుట్టే వేరేటది, నీ మాటలు కూడా వేరేటి ఉన్నాయి.
బ్రో
బ్రో చేసాం పాడతారంట.
ఎందుకు ఇష్టం అనేది ఉండదు బ్రో. అంటే ఎందుకు ఇష్టపడ్డా నాకు కూడా తెలియదు. ఇష్టం అంటే
మరి సినిమాలు బంద్ చేసి రాజకీయం పోయిండు కదా, అప్పుడు మీకు ఏమనిపించింది?
అది ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగతంగా గురించి నేను ఎట్లా మాట్లాడతా?
అంటే సినిమాలు మానేస్తే చూడలేరు కదా, తక్కువ చేస్తాడు కదా.
నువ్వేం చేస్తుంటావు నాన్న?
ఇప్పుడు అది సార్ ఇష్టం, దాని గురించి మనం మాట్లాడలేము.
ఇప్పుడు మీలాంటి పిచ్చోళ్ళు పాపము ఆగమవుతారు కదా సినిమాలు ఆపేస్తే.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చోడే కాదు, చాలా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, మంచి పర్సన్.
ఎప్పుడో సినిమా పిచ్చోళ్ళు ఉంటారా?
అట్లా మాట్లాడాలి కదా మరి పిచ్చోళ్ళు అంటే.
సినిమా పిచ్చోళ్ళు అంటున్నా నేను.
ఓకే డన్,
సినిమా పిచ్చోళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అభిమానులు ఉంటారు కదా, అట్లా చెప్తున్నా తమ్మి నేను.
ఓకే ఉంటారు. ఓకే, వాళ్ళు పిచ్చోళ్ళు, నేనైతే మంచి చెప్పాలి.
అవును తమ్మి, మస్తు మంచోడు పవన్ కళ్యాణ్ అభిమానులు అంతా మంచోళ్ళేనా?
పాన్ ఇండియా హరిహర వీరమల్లు పాన్ ఇండియా చేయబోతుంది కదా, పవన్ కళ్యాణ్ సెట్ అవుతారు ఎందుకంటే పాన్ ఇండియా చేయలేదు వరకు.
ఉట్టిగా బ్రో ఇలాంటి క్వశ్చన్ లేదు బ్రో, ఉట్టిగా ఫ్యాన్స్ ఇబ్బంది పెడతారు బ్రో. ఎందుకు చెప్పు బ్రో.
సో నీకు ట్రైలర్
ఇప్పుడు ఏంటంటే ఎవరిష్టమో వాళ్ళది.
ఇటు తిరిగి నాన్న నువ్వు.
నా పాయింట్ ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాన్ ఇండియా చేసిరా, తెలంగాణ చేసిరా, ఆంధ్ర చేసిరా, ఎక్కడ చేసిరా అనేది అవన్నీ పక్కన పెడితే ఆయన చూడటానికి నేను పోతున్నాను.
దగ్గర పట్టుకో బ్రో.
అది నా వ్యక్తిగత ఒపీనియన్. అందరి ఒపీనియన్ నేను చెప్పాలంటే నాకేం తెలుసు, ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది. నా పిచ్చి ఏంది, పవన్ కళ్యాణ్ గారిని థియేటర్లో చూడటం, that's it, అంతే. దాన్ని ఆపడానికి కొట్లాట చేస్తున్నారు, ఏమన్నా చేసుకున్నారు, నాకు సంబంధం లేని విషయం. అసలుకి సినిమా వచ్చిందా పోయిందా చూసిందా ఇంటికి వచ్చి తిన్నా పడుకున్నా, that's it,
అంతే, పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో అంతే.
అంతే.
ఇంకా
ఫ్యూచర్ లో సీఎం ఏమైనా అవుతాడంటారా పవన్ కళ్యాణ్?
మనకు తెలియదు బ్రో, మన తెలంగాణ కాదుగా బ్రో, ఆంధ్ర గురించి మనం అయితే మాట్లాడతాం, మన తెలంగాణ అయితే మాట్లాడాలి.
పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం కదా, నువ్వు కోరుకోవా కావాలని?
ఎవరు ఇప్పుడు నేను కావాలని కోరుకుంటే అయిద్దా, పిఎం కావాలని కోరుకుంటే అయిద్దా? అది ఆయన ఇష్టం, ఆయన ఎఫర్ట్ పెట్టే విధానాన్ని బట్టి ఉంటది. ఒకవేళ ఆయన నిజంగా ఇప్పుడు నిజాయితీ కష్టపడుతున్నారు, అది వాళ్ళ ఆంధ్ర ప్రభుత్వం ఎట్లుందో వాళ్ళ ప్రజలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అది.
కొంతమంది తిడతారు కదా అమ్మి పవన్ కళ్యాణ్ సార్.
ఇప్పుడు అంతేకాక ఇప్పుడు సమాజంలో ఒక మనిషి అన్నప్పుడు బేసిక్ గా ఒక మనిషి పోతున్నాడు, ఒకటి తిట్టేటోడు ఉంటాడు, ఒక పోగేటోడు ఉంటాడు, కామన్ అది. దాని గురించి పట్టించుకుంటే ఎట్లా? నేను పవన్ కళ్యాణ్ గురించి అన్ని తెలుసుకుంటాక, ఆయన గురించి అన్ని తెలుసు నాకు, నేను తెలుసుకుంటా, కానీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అంతే కదా
చెప్పవు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అభిమానం ఇక్కడనే చెప్పాలి బ్రో.
బ్రో. ఫేక్ వ్యూస్ వచ్చినా జెన్యున్ వ్యూస్ వచ్చినా మనకైతే లాభం లేదు, నష్టం లేదు కదా బ్రో. ఛానల్ పెట్టుకున్నాడు బాధపడతాడు, లాభం వస్తే వాడు హ్యాపీగా ఉంటాడు, నష్టం వస్తే వాడు బాధపడతాడు, మనకెందుకు దాని గురించి?
ట్రోల్ బాగా పవన్ కళ్యాణ్ ఈ మధ్య బాగా ట్రోల్ కు గురవుతుండు కదా, ట్రోలర్స్ కి ఏమైనా చెప్తారా బ్రో?
అంతే. ఏం చెప్పేది ఉంది బ్రో, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం ఆయన నేను రోల్ చేసుకుని ఒక రూపాయి సంపాదించుకుంటారు, దానికి హ్యాపీ, సంతోషమే, దాంట్లో ఏముంది. ఏం చదువుకోవట్లేదు ప్రజెంట్ ఖాళీ.
అవునా?
Thank you bro, mic చాలా బాగుంది. వచ్చింది.
కొడితే తల
నా తల పగలదు బ్రో, చాలా జుట్టు ఉంది.
ఎన్ని ఇయర్స్ నువ్వు తెలుసుకున్నారు?
2 6 మంత్స్ అవుతుంది.
బాగానే మాట్లాడారు.
అన్న, ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నాను?
నేను లవ్ చేయను, లవ్ గురించి నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడను.
సింగిల్ గానే ఉంటారు ఎప్పటికీ.
నేను సింగిల్, నేను లవ్ గురించి మాట్లాడినా బ్రో, నాకు తెలియదు, నేను చేయలే కాబట్టి మాట్లాడినాను.